Hi everyone, welcome to NEET Parent. So M B B S second phase result ఎప్పుడు వస్తుంది అనేది టెన్షన్ మీ అందరిలో ఉంది. సో ఇది రేపు వస్తుందని కొంతమంది, ఎల్లుండి వస్తుందని కొంతమంది. సో ఇప్పటికే ఫస్ట్ ఫేజ్లో వన్ డే తర్వాత వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా అట్లే వస్తుందని కొంతమంది, ఇవన్నీ ఉన్నాయి. బట్ ఇవన్నీ ఏమీ కాదు. మీరు ఈ వీడియో చూస్తున్న టైంలో రిజల్ట్ రావచ్చు, జస్ట్ వన్ టూ అవర్స్లో రావచ్చు. అట్ ఎనీ కాస్ట్ ఈరోజు ఈవినింగ్ లోపు హండ్రెడ్ పర్సెంటేజ్ మీ రిజల్ట్ వస్తుంది. There is no doubt at all. So second phase allotment అనేది కొంచెం చెక్ చేసుకోవడానికి టైం పడుతుంది. వాళ్ళు రిజల్ట్ అంతా కూడా చెక్ చేసుకొని అలాట్మెంట్ ఇస్తారు కాబట్టి టైం తీసుకుంటున్నారు. సో బట్ ఇంకా టైం ఏం పెద్దగా తీసుకున్నట్టు కూడా ఏం కాదు, అట్లానే డేస్ కావు. సో అవర్స్లోనే ఈ పని అయిపోతుంది. మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో రిజల్ట్ ఈరోజు ఏ టైం అయినా రావచ్చు. మేబీ నాకు తెలిసి ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ లోపు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో రిజల్ట్ వచ్చినాక ఏమేం చేయాలి ఏందనేది మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఇప్పుడే ఫ్రెష్గా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చి సెకండ్ రౌండ్లో వేరే కాడికి వస్తే ఫస్ట్ రౌండ్ జాయిన్ అయిన కాలేజీకి పోయి మళ్ళీ సర్టిఫికేట్ తీసుకొచ్చి మళ్ళీ సెకండ్ రౌండ్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం, మళ్ళీ ప్రతిదీ కూడా చెప్తూ ఉంటాము. కాబట్టి మీరు ఎవరు కూడా తొందరపడేది ఫస్ట్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. రిజల్ట్ రాగానే ఆ సంబరాలకు ఉండండి, అంతే తప్ప ఇప్పటికే ఇమ్మీడియట్లీ బాండ్ తీసుకొని ఇమీడియట్లీ జాయిన్ కావాలనే ఆతృత అవసరం లేదు. టైం కూడా ఇస్తారు. సో దసరా, సద్దుల బతుకమ్మ ఇవి ఉన్నాయి కాబట్టి టైం కూడా సఫిషియెంట్గా ఇస్తారు. బ్యాంక్ హాలిడేస్ని దృష్టిలో పెట్టుకుంటారు. మరి ఎక్కడ కూడా కూల్గా ప్రశాంతంగా ఉండి సో ఆ రిజల్ట్ని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఆల్రెడీ మూడు వేల ఐదు వందల మంది వరకు గతంలో వచ్చింది, ఇప్పుడు ఎవరికైతే కొత్తగా ఇంకో పదిహేను వందల మంది చిల్లర ఎంబీబీఎస్ సీట్లను పొందబోతున్నారో, మెడికల్గా చేరబోతున్నారో, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, హార్టీ కంగ్రాచులేషన్స్ ముందస్తుగా. సో తప్పకుండా రిజల్ట్ మీకు అనుకూలంగా వస్తుంది. Thank you, wish all the best. Wait up to five o'clock.